Rythu Bharosa పథకంపై ఉమ్మడి ఖమ్మం జిల్లా స్థాయి విస్తృత సమావేశం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో deputy cm bhatti vikramarka, మంత్రులు పొంగులేటి, తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సమావేశంలో రైతుల నుంచి మంత్రులు వివరాలు అడిగి తెలుసుకున్నారు. మెజారిటీ రైతులు 10 ఎకరాల్లోపు rythu bharosa ఇవ్వాలని మంత్రులు సూచించారు. బీడు భూములు పంట సాగు చేయని వారికి ఇవ్వొద్దని సూచించారు. ఇదే సందర్భంలో కౌలు రైతులకు సాగు చేయడానికి ఇచ్చిన పట్టా భూములు ఉన్న రైతులు అంగీకరణ పత్రాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని అడక్క రైతుల నుంచి భిన్నాభిప్రాయాలు వచ్చాయి. మేము ఇవ్వడానికి సిద్ధంగా లేమని పట్టా భూములు ఉన్న రైతులు తేల్చి చెప్పారు. ప్రత్యామ్నాయ మార్గాలను చూడాలని మంత్రులకు సూచించారు. కౌలు రైతుల విషయంలో మాత్రం మంత్రులు సబ్ కమిటీ సమావేశంలో ఎటువంటి క్లారిటీ లేరు. rythu bharosa పథకం ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమంలో deputy cm bhatti vikramarka మాట్లాడుతూ వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, జీవన భృతికి దోహదపడుతున్న రైతులకు పెట్టుబడి సాయం కింద rythu bharosa ఇస్తామని గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి హామీ ఇచ్చిందని, ఇచ్చిన హామీలు అమలు చేయడం కోసం ఇందిరమ్మ రాజ్యంలో ఏర్పడిన ప్రజాప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉందన్నారు. ఈ పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలోనే rythu bharosa పథకం అమలుపై విధి విధానాల రూపకల్పనను ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీ నియామకం చేసింది. ఈ సబ్ కమిటీలో తాను, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు సభ్యులుగా ఉన్నాం. rythu bharosa cabinet sub committee సమావేశం రాష్ట్ర సచివాలయంలో నిర్వహించి ఈ పథకం అమలు కోసం ఉమ్మడి 10 జిల్లాల పర్యటన చేసి ప్రజలు, రైతుల నుంచి అభిప్రాయాలు సేకరించి విధి విధానాలు రూపొందించాలని నిర్ణయించారు.